రాజకీయాల్లో ఎప్పటికప్పుడు మార్పులు వస్తూనే ఉంటాయి. అయితే గతంలోలాగా ఆ మార్పులకు ఎక్కువ టైం అక్కర్లేకుండా పోయింది. మరో విషయం ఏంటంటే రాజకీయ పార్టీల భవిష్యత్తును నిర్ణయించే ఓటరు ఓటరు నిర్ణయాలు చాప కింద నీరులా మెల్లగా మార్పు చెందుతూ ఒక్కసారిగా అగ్నిపర్వతాన్ని బద్దలు చేస్తాయి. అందుకు ఈ మధ్య రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల్లో ఓటర్లు తీసుకున్న నిర్ణయాల్ని ప్రత్యక్ష ఉదాహరణగా చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రావతరణకు ప్రాణత్యాగానికి సైతం సిద్ధపడ్డారనే ఉద్దేశంతో ప్రజలు తొలిసారి రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్కి ఓట్లేసి గెలిపించారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ పట్ల పూర్తి నమ్మకం కలగకపోవడం వల్ల, అలాగే టీఆర్ఎస్ ఇంకా చాలా అభివృద్ధి చేస్తుంది, పది సంవత్సరాలు కనుక ఇస్తే తన సొంత రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చేస్తుందని అనుకుని తిరిగి కేసీఆర్ నాయకత్వాన్నే తెలంగాణ ప్రజలు బలపరిచారు. అయితే ఎవరైనా ఈరోజు ఉన్నదానికంటే రేపు ఇంకా ఎదగాలనే కోరుకుంటారు. కేసీఆర్ కూడా బహుశా అదే భావించి ఉండొచ్చు. ప్రాంతీయ పార్టీగా ఉద్భవించిన టీఆర్ఎస్ని జాతీయ స్థాయికి తీసుకెళ్లాలనుకుని తెలంగాణ రాష్ట్ర సమితిని కాస్త బీఆర్ఎస్గా అంటే భారత రాష్ట్ర సమితిగా మార్చాడు. ఇతర ప్రాంతీయ పార్టీలను కూడపెట్టే ప్రయత్నం చేస్తూనే కేంద్రాన్ని ఎదిరించాడు కేసీఆర్. బహుశా ఆయన చేసిన ఈ ప్రయత్నం ప్రజలను గందరగోళానికి దారితీసి ఉండొచ్చు, లేదా ప్రాంతీయ ప్రేమ ఏదైతే ఉందో అది కొరవడిందనుకోవచ్చు, లేకపోతే పది సంవత్సరాల పాలనలో వ్యతిరేకత రావచ్చు, లేకపోతే అహంకారంతో బిహేవ్ చేస్తున్నారు, వీళ్ళకి ఖచ్చితంగా గద్దె దించకపోతే ఈ అహంకారం మరింత పెరిగి ఎటైనా దారి తీయొచ్చు అనుకోవచ్చు. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ ఓటమి పాలయ్యేలా చేసిందని చెప్పొచ్చు. అయితే కర్ణుడి చావుకి కారణాలు సవాలక్ష అన్నట్లుగా కొన్నేళ్ల పాటు ఒకే పార్టీ అధికారంలో ఉన్నట్లయితే ఆ పార్టీ చేసిన పొరపాట్లు భూతద్దంలో కనపడతాయి ప్రజలకి. దీంతో ప్రత్యామ్నాయాన్ని చూసి అధికారంలో ఉన్న పార్టీకి స్వస్తి పలికారు తెలంగాణ ప్రజలు. అయితే బీఆర్ఎస్ ఒకవైపు ఓటమికి కారణాలేంటన్న ఆత్మవిమర్శ కూడా చేసుకునే సమయం ఇవ్వకుండానే వరుసగా ఏకంగా పార్టీ పతనావస్థకి దారులు తెరుచుకుంటున్నాయని చెప్పొచ్చు తెలంగాణలో. మొన్న అసెంబ్లీలో ఓటమి పాలైనా కనీసం పార్లమెంట్లోనైనా కొన్ని సీట్లు వస్తే కనుక బీజేపీకి అవసరమైన లేకపోతే కాంగ్రెస్కి అవసరమైన ఏదో ఒక విధంగా పార్టీని మళ్ళీ బలపరిచే అవకాశాలు ఉండేవి. కానీ లోక్సభ ఎన్నికల్లో ఒక్కటంటే ఒక్క సీటు కూడా గెలుచుకోలేదు బీఆర్ఎస్ పార్టీ. దానికి తోడు ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అవుతున్నారు. అందుకే వచ్చే ఎన్నికల్లో అధికారం చేజిక్కించుకోవడం పక్కన పెడితే ఇప్పుడు భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారింది బీఆర్ఎస్లో. నిజానికి బీఆర్ఎస్ వైసీపీల ఓటమిని పోల్చి చూస్తే వైసీపీదే ఘోర పరాజయం. బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు మారుతున్నారు? వారి మారి వాళ్ళేం సాధిస్తారు అనే అంశాన్ని పక్కన పెడితే ఏ విషయంలోనూ బీఆర్ఎస్కి సానుభూతి దక్కడం లేదన్నది అక్షర సత్యం. ఒకవైపు లిక్కర్ స్కామ్ కేసులో అడ్డంగా దొరికిపోయిన కేసీఆర్ గారి కుమార్తె కవిత బీఆర్ఎస్ ఓటంపాలైన కొద్ది రోజులకే అరెస్టై ఏకంగా తీహార్ జైలు పాలు కావాల్సి వచ్చింది. అయితే ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో కేటీఆర్ కొంత ధైర్యం అనొచ్చు, లేకపోతే అహంకారం అనొచ్చు, లేకపోతే మమ్మల్ని ఎవరూ ఏమి చేయలేరు అనుకోవచ్చు. ఈడీ, బోడీ, మోడీ అనడం తీవ్ర పరిణామాలకు ఊతమిచ్చిందనడంలో సందేహం లేదు. వినేవాళ్ళకు కూడా అది చాలామందికి నచ్చలేదు. పార్టీలో చాలా కాలం నుండి కేసీఆర్కి కుడిభుజంగా ఉన్న కేశవరావు, కడియం శ్రీహరి, ఆయన కూతురుతో సహా ఈ మధ్య మహిపాల్ రెడ్డి వరకు ఊహించిన వారందరూ సైతం హస్తంగూటికి చేరుకున్నారు. పార్టీ ఫిరాయింపులను వ్యతిరేకిస్తూ కేటీఆర్, హరీష్ రావు చిన్న సైజు యుద్ధాన్నే మొదలుపెట్టారు. కానీ ఈ యుద్ధం ఎంతవరకు ప్రతిఫలిస్తుందన్నది చెప్పలేం. నిజానికి ఈసారి రాష్ట్రంలో పార్టీ అధికారంలోకి వచ్చి కొంతకాలమయ్యాక కేటీఆర్ని ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోబెట్టి తను కేంద్రంలో పావులు కదపాలని కేసీఆర్ భావించారనే గుసగుసలు సైతం వినిపించాయి. తానొకటి తలిస్తే దైవం ఒకటి తలచినట్టు అనుకున్నవన్నీ అనుకున్నట్లుగా జరగవు కదా. ఆ విధంగానే బీఆర్ఎస్ది ఘోర పరాజయం కాకపోయినప్పటికీ రేవంత్ రెడ్డిని జైలుకు పంపడం, అది ఆయన కూతురి నిశ్చితార్థం సమయంలో అటువంటి చర్యకు పాల్పడడం వల్ల తను అధికారంలోకి వస్తే కక్ష సాధింపు ధోరణి మామూలుగా ఉండదని కేసీఆర్ ఊహించి ఉండొచ్చు. అందుకే కేసీఆర్ పైకి మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నప్పటికీ మానసికంగా ఆయన ఎంత బాధను అనుభవిస్తున్నారో పసిగట్టొచ్చు. ఒకవైపు సుదీర్ఘకాలంగా జైలులో ఉన్న కూతురు కవిత అస్వస్థకు గురి కావడం, మరోవైపు వరుసగా పార్టీ నుండి సాగుతున్న వలసలు. ఇంతకుముందు కూడా కాంగ్రెస్ ఓడిపోయినప్పుడు బీఆర్ఎస్, టీఆర్ఎస్ గెలిచినప్పుడు కాంగ్రెస్ నాయకులందరూ టీఆర్ఎస్లోకి వస్తున్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఇలాంటి వలసలు ప్రోత్సహించకూడదు కదా అని టీఆర్ఎస్ని అలాగే కేసీఆర్ని ప్రశ్నించినప్పుడు ఏ నాయకులైనా మా పార్టీలోకి వస్తున్నారంటే ఆ పార్టీ పరిస్థితి బాగోలేదని, కాపాడుకోవలసిన బాధ్యత మీది, మాది కాదు, వాళ్ళు వస్తున్నారంటే వాళ్ళని స్వీకరించి ఆదరించడం మా బాధ్యత అని ఇంకా మరికొద్దిగా ఎక్కువగానే ఘాటుగా స్పందించాడు. మరి ఈరోజు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళిపోతే మరి అదే మాటలు వర్తిస్తాయి కాబట్టి కేసీఆర్కి ఇప్పుడు కేసీఆర్ మింగలేక కక్కలేక అయిపోయారు. మరి ఇలాంటి సమయంలో మరి ఇంతే కాకుండా అధికారంలో ఉన్నప్పుడు ఛత్తీస్గఢ్ నుండి విద్యుత్ కొనుగోలు, యాదాద్రి పవర్ ప్లాంట్ అంశాల్లో నాటి విద్యుత్ శాఖ మంత్రి జగదీష్ రెడ్డి కనుసన్నల్లో పదివేల కోట్లు చేతులు మారాయని కాంగ్రెస్ ఆరోపిస్తుంది. కొన్ని నీటి ప్రాజెక్టుల విషయాల్లోనూ ఆపాదమస్తకం నఖశిఖ పర్యంతం ఆపరేషన్ను ప్రారంభించింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆయా ప్రాజెక్టుల నిర్మాణాల్లో జరిగిన లోపాలు ఉద్దేశపూర్వకంగా జరిగాయనేది కాంగ్రెస్ అభియోగం. ఈ ముప్పేట దాడిలో పార్టీ పునర్వ్యవస్థీకరణ పట్ల కసరత్తు kcr, ktr, హరీష్ రావులకు అనివార్యమైంది. దీనికి తోడు బీఆర్ఎస్ పార్టీని త్వరలోనే బీజేపీలో విలీనం చేసేందుకు ప్రయత్నాలు ముమ్మరంగా జరుగుతున్నాయని ఈ మధ్య కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. కేసీఆర్ ఈ మాటను ఖండించకపోవడం నిజమేనని నమ్మడానికి ఊతమిస్తుందని అసదుద్దీన్ ఓవైసీ అన్నారు. ఎందుకంటే కూతురు ఇప్పుడు లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయి ఉంది. ఆమె కేసు గనక బీజేపీ గనక పట్టించుకోకపోతే, అంటే కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకపోతే బహుశా ముప్పై సంవత్సరాలు తీహార్ జైల్లో ఉండాల్సి వస్తుంది. కూతురు అలా ఉంటే ఆయన మానసికంగా కృంగిపోతాడు. పార్టీ కూడా మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉండదు. ఎందుకంటే బీజేపీ ఆ స్థానాన్ని ఆక్రమిస్తుంది కాబట్టి. ఇప్పటికే తెలుగుదేశంకి ఎంతో కొంత కేడర్ ఉంది కాబట్టి ఆ కేడర్ బీజేపీకి కలిసి వచ్చే అంశంగా మారుతుంది. ఇవన్నీ ఊహించి బీజేపీలో విలీనం చేసే విషయం గురించి తర్జన భర్జన పడడం అయితే వాస్తవమే. ఎంతో శ్రమించి పార్టీ కోసం శ్రమించిన వారిని సైతం పక్కన పెడుతూ పదేళ్ల పాటు మహారాజు యువరాజుల్లా వెలిగిపోయిన kcr ktr నెక్స్ట్ ఏం చేయబోతున్నారన్నది ఇప్పుడు ప్రశ్నార్థకమే. నిజంగా బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేయక తప్పని పరిస్థితి తలెత్తుతుందా? అదే గనక జరిగితే కేసీఆర్ ఏ నిర్ణయం తీసుకుంటారన్నది అందరిలోనూ ఆసక్తిని రేకెత్తిస్తున్న అంశం. ఇక అలాగే ఇకపోతే ఆంధ్రప్రదేశ్లో ఘోర పరాజయం పాలైన జగన్ కూడా మీమాంసలోనే పడ్డారు. ఎందుకంటే తమ పార్టీ అధికారంలో ఉండగా మంత్రులుగా వెలిగిపోయిన వారిలో ఒక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తప్ప ఎవ్వరూ ఎమ్మెల్యేలుగా లేరు. మితిమీరిన అహంకారంతో తెలుగుదేశం, జనసేన పార్టీలపై, ఆ అధినేతలపై నోరు పారేసుకున్న కొడాలి నాని, రోజా, అంబటి రాంబాబు, అనిల్ కుమార్ యాదవ్, ఇంకా గుడివాడ అమర్నాథ్ మొదలైన వారంతా ఘోర పరాజయాన్ని చవిచూడక తప్పలేదు. పార్టీ ప్రక్షాళన ఎక్కడి నుండి మొదలు పెట్టాలి? పాదయాత్రతో ప్రజలకు దగ్గరై అధికారాన్ని చేజిక్కించుకున్నప్పటికీ సరిదిద్దుకోలేని తప్పిదాలతో పదకొండు స్థానాలకు పడిపోయిన పార్టీకి పునర్వైభవాన్ని ఎలా తీసుకురావాలి అన్నది జగన్ ముందు పెద్ద క్వశ్చన్ మార్క్. మతిభ్రమించింది, ఆసుపత్రిలో చేర్పించడం బెటర్ అని రోజా అన్నది. మరి అతను ఈరోజు ముఖ్యమంత్రి అయ్యారు. అసెంబ్లీ గేటు కూడా తాకలేడని రోజా అంటే ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యాడు. ఈ కోణంలో చూస్తే వైసీపీ తిట్లు దీవెనలుగా మారుతాయా ఏంటన్న సందేహం కలగక మానదు. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలతో అధికారాన్ని అలంకరించిన వైసీపీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చే నాటికి పదకొండు స్థానాలకే పరిమితం కావడం సామాన్యమైన రాజకీయం కాదు. ప్రజల్లో అంతర్గతంగా గూడు కట్టుకున్న అసంతృప్తి జ్వాల అగ్నిపర్వతంగా బద్దలయ్యింది. ఇప్పటికే బోలెడన్ని కేసుల్లో నాలుగు వందల ఎనభై నాలుగు రోజుల పాటు జైలులో కాలం గడిపి వచ్చిన అనుభవం ఉంది జగన్కి. ఇప్పటికీ బెయిలుపైనే కాలం వెల్లదీస్తున్నారు ఆయన. తిరిగి ఈ కేసులను తిరగదోడే ప్రయత్నాలు ఆల్రెడీ మొదలయ్యాయి. తను జైలుకి వెళ్లాల్సి వస్తే పార్టీ పగ్గాలని సతీమణి భారత చేతుల్లో పెట్టాలని జగన్ భావిస్తున్నట్లు ఆ మధ్య వినిపించింది. దీనికి తోడు టీడీపీ నేతృత్వంలోని ప్రభుత్వం వేగంగా అభివృద్ధి పనుల బాటలో పడింది. దీనికి తోడు ఋషికొండ ప్యాలెస్, పోలవరం ప్రాజెక్టులో అవకతవకలు, రాష్ట్ర అభివృద్ధిని అధోగతి పాలు చేసిన అంశం, ఇలా అన్నీ వైసీపీపై ముప్పేట దాడి చేస్తున్నాయి. ఇంతటి క్లిష్ట పరిస్థితుల్లో పార్టీకి జవసత్వాలు తీసుకొచ్చి పూర్వ వైభవం కలిగించేందుకు జగన్ ఏం చేయబోతున్నారు? వాటంపాలైనందుకు మానసికంగా కృంగిపోయిన వైసీపీ కార్యకర్తల్ని వాదార్చేందుకు ఓదార్పు యాత్రను చేపడతానని ఈ మధ్య జగన్ అన్నాడు. ఒకవేళ అదే గనక ఆయన చేస్తే అది సత్ఫలితాలనిస్తుందా అన్నది సందేహమే. ఎందుకంటే ఇటీవల మరో అంశం తెరపైకి వచ్చింది. అదేంటంటే వైఎస్ఆర్ పరలోకానికేగి రెండు వేల ఇరవై తొమ్మిదికి సరిగ్గా ఇరవై ఏళ్ళు పూర్తవుతుంది.
ఆ ఎన్నికల్లో వైఎస్ఆర్ బొమ్మను రాజకీయంగా వాడుకునేందుకు ఒకవైపు YCP, మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో షర్మిల నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీలు ఇప్పటి నుండే ముమ్మర ప్రయత్నాల్ని మొదలుపెట్టాయి. ఈ రెండు పార్టీల్లో దేనికి దివంగత నేత దీవెనలు ఉంటాయనేది వేచి చూడాల్సిందే. అసలు వీటన్నింటికన్నా ముందుగా YCP తనకంటుకున్న అవినీతి మరకల నుండి బయటపడాలి. అందుకే YCPని కూడా కాంగ్రెస్లో విలీనం చేసే అవకాశాలున్నాయా అన్న దిశగా కూడా ఆలోచిస్తున్నారు. ఇప్పటికే కాంగ్రెస్ కేంద్రంలో పుంజుకొని ప్రతిపక్ష హోదాలో గట్టిగానే ప్రభుత్వానికి, అధికార ప్రభుత్వానికి అంటే బీజేపీకి గట్టి సమాధానాలు ఇస్తుంది. ఇలాంటి సమయంలో బీజేపీలో ఎలాగో YCPని చేర్చుకోరు కాబట్టి, అంటే విలీనం చేయనివ్వరు కాబట్టి, కాంగ్రెస్లోనైనా విలీనం చేస్తే తనకి పార్టీ పరంగా రాజకీయంగా కొంత బలం ఉంటుందనేది జగన్ జగన్మోహన్ రెడ్డి అనుయాయుల యొక్క ఆలోచన. అయితే ఇది ఎంతవరకు అమలవుతుందన్నది చూడాలి. గత కేసుల్లో న్యాయ విచారణ వేగవంతమైన జగన్ తిరిగి జైలు పాలు కాకుండా ఉండాలి. అధికారంలో ఉన్నప్పుడు నోరు పారేసుకున్న నేతలంతా కాస్త స్థిమితంగా ఉండి తిరిగి ప్రజలకు దగ్గరయ్యే ప్రయత్నాలు చేయాలి. కానీ ఇవన్నీ ఒక్క మాటలోనూ ఒక్క పూటలోనూ వాస్తవ రూపం దాల్చేవి కావు. ప్రతిపక్ష హోదా కోసం సైతం బతిమలాడుకోవలసిన స్థితి నుండి జగన్ బయటపడి భవిష్యత్తు కోసం ఏం చేయబోతున్నారనేది వేచి చూడాల్సిందే. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ, ఆంధ్రప్రదేశ్లో YCP పార్టీలు ఏం చేయబోతున్నాయి? ఈ రెండూ గనక ఒకటి బీజేపీలో మరొకటి కాంగ్రెస్లో విలీనం అవ్వబోతున్నాయా, లేకపోతే వచ్చే ఐదు సంవత్సరాలు ఎదురు చూసి మళ్ళీ పుంజుకోబోతున్నాయా? ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ఈ ఐదు సంవత్సరాలు చేసినటువంటి అభివృద్ధి పనులు చూస్తుందా, లేకపోతే ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చి మళ్ళీ YCPనే ప్రజలకి దగ్గరవుతుందా చూడాలి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు నచ్చక రేవంత్ రెడ్డి యొక్క ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ పుంజుకుంటుందా అన్నది చూడాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇంతకు ముందులా లేవు రాజకీయాలు. ఇక్కడ కేసీఆర్ కూతురు జైల్లో ఉందన్న బెంగతో ఉన్నారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి తను ఎప్పుడు జైలుకి వెళ్లాల్సి వస్తుందో అనే భయంతో ఉన్నాడు. ఏం జరుగుతుందో చూడాలి. ఈ వీడియో చూశారు కదా, మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.